ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో దుర్గమ్మ సొమ్ము నాలుగు కోట్ల మేర దోపిడీ చేసేందుకు ప్రయత్నం చేశారని వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ ఆరోపించారు. దీని వెనక మాజీ ఎమ్మెల్సీ హస్తం ఉందని ఆరోపించారు. కోమల విలాస్ సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్థానిక మాజీ ఎమ్మెల్సీ ఈ మేరకు దేవాదాయ శాఖ అధికారులకు, దుర్గగుడి దేవస్థాన సిబ్బందికి హుకుం జారీ చేశారని అన్నారు. అమ్మవారు షాపుల మీద కాంట్రాక్టర్లు ఆధారపడ్డారా లేక కాంట్రాక్టర్లు అమ్మవారి మీద ఆధారపడ్డారా అని కూటమి ప్రభుత్వం చెప్పాలన్నారు. అమ్మవారి ఆలయంలో టీడీపీ పందికొక్కుల్లా చేరి మూడు నెలల్లో నాలుగు కోట్ల రూపాయలు అమ్మ సొమ్ము కొట్టేశారు. దీనికి ప్రధాన సూత్రధారి మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న అని అన్నారు. పార్కింగ్ కాంట్రాక్టర్లు అమ్మవారి ఆలయానికి డబ్బులు మూడు కోట్ల రూపాయలు మరియు కనకదుర్గా నగర్లోని ఇరవై నాలుగు షాపులకు నలభై శాతం అద్దె తగ్గించి ఎటువంటి టెండర్ పిలవకుండా మూడు సంవత్సరాల పాటు ఇరవై నాలుగు షాపులు కొనసాగించేందుకు మరో కోటి రూపాయలు వేరేసి నాలుగు కోట్లు రూపాయలు కొట్టేసిన మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న అనుకో అని అన్నారు. అమ్మవారి ఆలయంలో అధికారులను బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఇది మా టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం అని మేము చెప్పింది చేయాల్సిందేనని బుద్ధా వెంకన్న అమ్మవారి ఆలయంలోనే కాదు ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయానికి కూడా హుకుం జారీ చేశారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అమ్మవారి ఆలయంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే టీడీపీ మరియు కూటమి పందికొక్కులు నాలుగు కోట్ల రూపాయలకి పైగా అమ్మ సొమ్ముని కొట్టేశారు. దీనికి ప్రధాన సూత్రధారి మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. ఒకటి, పార్కింగ్ కాంట్రాక్టులో అసలు ఆరు నెలల పాటు ఎటువంటి కాంట్రాక్ట్ రుసుము అమ్మవారి ఆలయానికి చెల్లించకుండా ఫ్రీగా భక్తుల దగ్గర నుంచి పార్కింగ్ ఫీజు, టోల్ ఫీజు వసూలు చేసుకోమని కోట్ల రూపాయలు అమ్మవారి భక్తుల దగ్గర నుంచి కొట్టేయడానికి నిన్ననే తొమ్మిదో తారీఖున ఒక ఆర్డర్ ఇచ్చారు ఎండోమెంట్ కమిషనర్ గారు. ఒకటి. రెండోది, కనకదుర్గా నగర్లో ఇరవై నాలుగు షాపులు కంట షాపులు కనకదుర్గా నగర్లోనే రోడ్డుకు అవతల నుంచి రోడ్డుకి యువతలకి మొత్తం కలిపి రోడ్డు వెడల్పు కూడా మీకు తెలుసు కదా, గట్టిగా ఇరవై అడుగులు ఉండదు. మార్చినందుకు అద్దె తగ్గించాలని చెప్పి నలభై శాతం అద్దె తగ్గించాలని చెప్పి అక్కడ ఒక కోటి రూపాయలు, మొత్తం కలిపి నాలుగు కోట్ల రూపాయలకి పైగా అమ్మవారి సొమ్ముని కొట్టేయడానికి అనుమతులైతే ఇచ్చారు అనుమతులైతే ఇచ్చారు. దీనికి ప్రధాన సూత్రధారి మాత్రం మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. అమ్మవారి ఆలయంలో అధికారుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ ఇది మా టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం అని, మేము చెప్పిందే మీరు వినాలని వినకపోతే ఊరుకోమని అమ్మవారి ఆలయ అధికారులనే కాదు, ఎండోమెంట్ కమిషనర్ గారి కార్యాలయంలో అధికారులను కూడా బెదిరించి హుకుం జారీ చేస్తా ఉన్నారు. హుకుం జారీ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా ఆలయ అధికారులు కూడా ఒక మాట చెప్పాలి. ఎండోమెంట్ అధికారులు కూడా, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. అమ్మవారు ఈ కాంట్రాక్టర్ల మీద, షాపుల మీద ఆధారపడి అమ్మవారు ఉన్నారా, లేకపోతే అమ్మవారి మీద ఆధారపడి ఈ కాంట్రాక్టర్లు, ఈ షాపుల వాళ్ళు బతుకుతున్నారా? దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అధికారులతో పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి ఈ విషయానికి. అమ్మవారు అమ్మవారు ఈ పార్కింగ్ కాంట్రాక్టర్ల మీద, షాపుల మీద, కాంట్రాక్టర్ల మీద ఆధారపడి ఉన్నారా, లేకపోతే ఈ కాంట్రాక్టర్లు, షాపుల వాళ్ళు అమ్మవారి మీద ఆధారపడి ఉన్నారా? దీనికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాలి. మీరు కావాలంటే చూసుకోవచ్చు. గత ఏడాది పార్కింగ్ టోల్ ఫీజు వసూలు చేసుకోవడానికి కాంట్రాక్టర్కి అనుమతి ఇచ్చారు. ఒక ఏడాదికి కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు లీజ్ అమౌంట్, దానికి పద్దెనిమిది శాతం జిఎస్టి చెల్లించాలి. మొత్తం కలిపి ఏడాదికి కోటి ఎనభై ఏడు లక్షలు చెల్లించాలి. అయితే ఒక ఏడాది పూర్తయింది, రెండు వేల ఇరవై మూడు జూన్లో పూర్తయింది. అప్పటి వరకు డబ్బులు ఎంతవరకు చెల్లించారు, ఎంత బకాయి పడ్డారు అన్నది ఆలయ అధికారులు చెప్పాలి. కానీ ఒక ఏడాదే పూర్తయింది. రెండవ ఏడాది లీజ్ కంటిన్యూ కావాలంటే, ఈ పార్కింగ్ టోల్ ఫీజు వసూలు చేసుకుని లీజ్ కంటిన్యూ కావాలంటే ఒక నెల ముందు టెన్ పర్సెంట్ పెంచి అమ్మవారి ఆలయానికి డబ్బులు కట్టాలి. అంటే కోటి యాభై తొమ్మిది లక్షలకి టెన్ పర్సెంట్ పెంచి డబ్బులు కట్టాలి. దానికి కడితే ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అవుతాయి. దాని మీద మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అంటే ముప్పై లక్షలు కట్టి మొత్తం రెండు కోట్ల నాలుగు లక్షలు, రెండు కోట్ల ఐదు లక్షలు అమ్మవారి ఆలయానికి చెల్లిస్తేనే సదర్ కాంట్రాక్టర్కి టోల్ దగ్గర కానీ పార్కింగ్ దగ్గర కానీ భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అసలు రెండో సంవత్సరం మీరు ఇంతవరకు సదర్ పార్కింగ్ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకోవాలా? ఆ కాంట్రాక్టర్ మీద అంత ప్రేమ ఎందుకు? అమ్మవారి ఆలయానికి కట్టాల్సిన రెండు కోట్ల నాలుగు లక్షలు రెండు కోట్ల ఐదు లక్షలు డబ్బులు మీరు కాంట్రాక్టర్ దగ్గర తీసుకోకుండా కాంట్రాక్ట్ని కాంట్రాక్ట్ని ఏ విధంగా కొనసాగిస్తారు? ఇక్కడ కూడా ఒక మతలబ్బు ఉంది. కాంట్రాక్ట్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారు తెలుసా? ఆరు నెలల పాటంట ఉచితంగా సదర్ కాంట్రాక్ట్ భక్తుల దగ్గర నుంచి డబ్బులు కొట్టేయడానికి వీళ్ళు అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఏంటి మురళి గారు, రెండో సంవత్సరం డబ్బులు కట్టాలి, కట్టకుండా ఏం చేశారు అతను? రెండు కోట్ల ఐదు లక్షలు కట్టాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. కట్టకుండా ఒక ఆరు నెలల పాటు, అంటే జూన్ నుంచి ఆరు నెలలు, June, July, August, September, October, November, ఈ ఆరు నెలల పాటు ఉచితంగా అమ్మవారి భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి, డబ్బులు కొట్టేయడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఈవో గారు రికమెండ్ చేస్తే ఎండోమెంట్ కమిషనర్ కూడా ఏం చేశారు? ఎండోమెంట్ కమిషనర్ కూడా దీనికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పుడో తెలుసా? తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున, అంటే ఒక నాలుగు రోజుల కిందట, తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున. ఈ కాగితాలన్నీ మీకు పెడతాను. ఇగో ఎండోమెంట్ కార్యాలయానికి ఈవో గారు రాసింది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున. అంటే ప్రభుత్వం మారంగానే ఇలా దోపిడీకి శ్రీకారం చుట్టు మొదలు పెట్టేశారు. ఇదేది నా సొంతంగా మాట్లాడట్లా, అన్ని ఆధారాలతో వాస్తవాలు మాట్లాడుతున్నా, వాస్తవాలు మాట్లాడుతున్నా. ఆరు నెలల పాటు అమ్మవారి ఆలయంలో పార్కింగ్ కాంట్రాక్టర్ బుద్ధా వెంకన్న గారి బినామీ మహేషో ఎవరో ఉందో అతని పేరు, మహేషో ఎవరో ఉందో అతని పేరు, బుద్ధా వెంకన్న గారి బినామీకి ఆరు నెలల పాటు, అంటే నేను చెప్పేది కాంట్రాక్ట్ ప్రైస్ ప్రకారం అయితే ఒక కోటి రెండు లక్షలు ఫ్రీగా రాసిచ్చారు. ఒక కోటి రెండు లక్షలు ఫ్రీగా రాసిచ్చారు. లాభం ఎంత వస్తుందో నాకు తెలియదు. పైన ఒక కోటి రెండు లక్షలు ఈ ఆరు నెలల్లో అమ్మవారి భక్తుల దగ్గర నుంచి వసూలు చేసుకోవడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేస్తారు. మీరు ఎవరు? అమ్మవారి ఆలయంలో ఫ్రీగా భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోమని అధికారిక ఉత్తర్వులు ఇవ్వడానికి అసలు మీరు ఎవరు? మీకు ఏమి హక్కు ఉంది? మీకు ఏం హక్కు ఉంది?
ప్రభుత్వం మారంగానే దోపిడీ మొదలు పెట్టేశారు కదా మీరు. ఇగో డేట్లు కూడా చెప్పే కదా, పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఎంత రెండు కోట్ల నాలుగు లక్షలు కట్టాలి. అతను ఎందుకు కట్టరు? కట్టనప్పుడు కాంట్రాక్ట్ రద్దు చేయాలి కదా. గతంలో టోల్ టెండర్ దేవస్థానమే నిర్వహించింది కదా చాలా సందర్భాల్లో. రెండు కోట్లు ఎలా వదిలేస్తారు అతనికి? వదిలేయడం మీద ఆరు నెలలు ఫ్రీగా వసూలు చేసుకోమని ఎలా ఇస్తారు అసలు? కామ పిచ్చి పట్టిందంట, మీ సంగతి కూడా చెప్తాం, చెప్తాం. కొద్దిగా పట్టిందంట, కొద్దిగా ఎవిడెన్స్ కలెక్ట్ కావాలి, వెయిట్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ విభాగంలో కూడా అమ్మవారి ఆలయంలో బాగా బాగా పాతుకుపోయి మీ ఇష్టానుసారం ఏ పనులు పడితే ఆ పనులు చేస్తూ ఉన్నారంట. అమ్మవారి ఆలయ ప్రతిష్టని దిగజార్చే పనులు బాగా చేస్తూ ఉన్నారంట. అవన్నీ కూడా కొద్దిగా ఎవిడెన్స్ కలెక్ట్ కావాల్సింది, రాగానే అవి కూడా చెప్తా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వీటి మీద కనుక చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా స్పందించి ఏసీబీ విజిలెన్స్ దర్యాప్తులు చేసి తీరాలి. ఏసీబీ విజిలెన్స్ దర్యాప్తు చేసి తీరాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. నేనేమి వేరేగా చెప్పట్లా, ఆయన కూడా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. మొన్నే అమ్మవారి ఆలయంలో వారాహి నవరాత్రులు చేయాలని కూడా మరి సూచించారు. అమ్మవారి ఆలయంలో డబ్బులు కొట్టేస్తున్నప్పుడు మీరు స్పందించాలి కదా, యాక్షన్ తీసుకోమని చెప్పాలి కదా. అవినీతి ఏ స్థాయిలో జరిగినా సరే సహించనని చెప్పి మీరు ఒక సమావేశంలో మాట్లాడారు కదా అధికారంలోకి వచ్చిన తర్వాత. దీని మీద కూడా మీరు స్పందించి తీరాలని నేనైతే కోరుతా ఉన్నా.
Like, subscribe and press the bell icon for new updates.